ఉమ్మడి నెల్లూరు జిల్లా sullurupeta ఎస్ఐ రవిబాబుపై అగ్రవర్ణాల వారు చేసిన దాడికి నిరసనగా మంగళవారం పలు దళిత సంఘాల నేతలు ఆందోళన చేపట్టారు. sullurupeta పట్టణంలో దళిత సంఘాల నేతలంతా ఏకమై ర్యాలీ నిర్వహించారు. డీఎస్పీ, తహసీల్దార్కు వినతిపత్రాలు అందజేశారు. ఎస్ఐపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నేతలు మాట్లాడుతూ అగ్రవర్ణాల వారు పోలీస్ స్టేషన్పై దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. వైసీపీకి చెందిన మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు rowdy sheeter Kalathur Sunil Reddy Sullurpeta S I రవిబాబుపై చేసిన అనుచిత వ్యాఖ్యలను, దాడులను ఖండిస్తున్నామన్నారు. వెంటనే ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు బందిలి మోహన్, కన్నంపాకం మునిరత్నం, మహేష్, జనసేన పార్టీ నియోజకవర్గ యువనేత రోసనూరు సోమశేఖర్ అధిక సంఖ్యలో దళితులు పాల్గొన్నారు.
ఎంతో ప్రశాంతంగా పరిపాలన సాగిస్తున్నటువంటి ఈ sullurupeta నియోజకవర్గంలో మనకు చట్టబద్ధంగా స్టేషన్కి ఒక నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తిని పిలిపించుకుంటే దానికి ఒక అధికారి మీద దాడి చేయడం అనేటువంటిది ఎంతవరకు సమంజసమో వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. అయితే ఇక్కడ ఒక పోలీస్ అధికారి అనే దానికి ఒక గౌరవం అనేది ఉంటుంది. ఒక ప్రజాప్రతినిధి అని చెప్పుకునేసి మా మీద అవమానం జరిగింది, మా మీద దాడి జరిగింది అని మీకు అంత అవమానం ఉంటే ఒక మండలాన్ని కంట్రోల్ చేసేటువంటి రక్షణ వ్యవస్థ సంబంధించినటువంటి ఒక పోలీస్ అధికారి మీద మీరు తిరుగుబాటు చేస్తే అంటే వాళ్ళకి అవమానం లేదా, వాళ్ళకి ఆత్మాభిమానం లేదా? మరి దాన్ని చంపుకొని బతకమంటారా మీరు చెప్పేది? అంటే దళిత అధికారులు అంటే మీకు అంత హీనంగా కనబడుతున్నారా? మీ జాతిని గురించి మాట్లాడుతున్నంటున్నారు. మరి ఆ జాతికి ప్రత్యేక చట్టం ద్వారా ఈ నియోజకవర్గం ఏర్పడదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి అగ్రవర్ణ పెద్దలారా. ఈ విషయం మీకు సిగ్గనిపించలేదా? మా జాతి వాళ్ళు వేస్తున్న ఈ రోజు మీరు ప్రజాప్రతినిధులకు కొనసాగుతున్నారు. మీరు ప్రజాప్రతినిధులుగా మోస్తున్నది మా భుజాల మీదనే మిమ్మల్ని. ఆ విషయాన్ని సిగ్గుపడాలి మీరు ఆ మాట అనడానికి. తక్కువ జాతాడు అని చెప్పేసి. ఎవరికి తక్కువ జాతి అండి? జాతికి తక్కువగా, జాతి తక్కువగా వచ్చా కానీ గుణానికి కాదు, అధికారానికి కాదు. అతను ఒక పోలీస్ అధికారి. అలాంటి ఉన్నత స్థాయి పోలీస్ అధికారిని మీరు ఎలా బెదిరిస్తున్నారనంటే సామాన్య ప్రజల యొక్క పరిస్థితి ఏంటి? అయితే ఇక్కడ రాజకీయాలు అంటగట్టకండి. ఇక్కడ రాజకీయాలను పులిమి ఇక్కడ ఇక్కడ తప్పు చేసిన అధికారుల మీద కేసులు పెడతానంటే కూడా ఒక ప్రజాప్రతినిధి బ్లాక్ మెయిల్ చేస్తాను, వచ్చి ధర్నా చేస్తానని చెప్పేసి ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇది సిగ్గుచేటు. కాబట్టి ఈ sullurupeta నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం సంబంధించినటువంటి అందరం కూడా మేము గుర్తు పెట్టుకుంటాం. మిమ్మల్ని కావచ్చు, మీ పూర్వీకులు కావచ్చు, మీరు అన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలుగా కొనసాగుతున్న చాలా మందిని మా భుజాల మీదనే మోసి మిమ్మల్ని నాయకులుగా గుర్తించాం. మేమే మిమ్మల్ని నాయకులు అంటే మీరు ఎదుగుతున్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మమ్మల్ని కించపరిచే విధంగా ప్రవర్తించుకుని ఇంకోసారి ఉండాలని చెప్పేసి సభాముఖంగా హెచ్చరిస్తున్నాం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరికీ కూడా దండం పెట్టి చెప్తున్నాను, మనమందరం ఏకమైతే మనమందరం ఏకమైతే వీళ్ళెవరు మనల్ని ఏం చేయలేరు, ఏం పీకలేరు, చేయలేరు కాదు, ఏమి పీకలేరు. గుర్తుంచుకోండి, మనం అందరం ఏకమవుదాం. ఇక్కడి నుంచే మొదలు పెడదాం. ఉద్యోగికి కావచ్చు, లేదా ఆఫీసర్కి కావచ్చు, లేదా దళిత కులాల్లో ఉన్నటువంటి ఏ వర్గానికి చెందినటువంటి వాళ్ళనైనా కావచ్చు, ఎవరి మీద దాడి జరిగినా మనం అందరం కలిసికట్టుగా పోరాడదాం. పోరాడినప్పుడే, పోరాడితే పోయేదేం లేదు మరి. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా పోరాడాలని కోరుకుంటాం. ఈరోజు ఈ ర్యాలీలో వచ్చి ఎంఆర్ఓ గారికి అర్జీ ఒకటి సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా సిఐ ఆఫీసులో కూడా సిఐ గారికి అర్జీ ఇవ్వబడుతుంది. ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఇక్కడ చెంగాళం తిరునాళ్ళ రోజు సిఐ గారు ఆ సునీల్ రెడ్డి అనే అతన్ని లోపలేశాడు కదా. మరి సునీల్ రెడ్డి గారు ఆ సిఐ గారి గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఈయన ఎస్సీనా, మాలనా, ఆయన రెడ్డేనా? అంటే రెడ్లకు ఒక న్యాయము, మాలలకు ఒక న్యాయమా? ఓట్లు మా దగ్గర వేయించుకొని మీరు ఎవరికి న్యాయం చేస్తున్నారు? ఆ అధికారులు కూడా దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరము కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటున్నాము.
sullurupetaలో ఒక దళితులు ఒక ఉన్నత ఉద్యోగం చేయకూడదా అని నేను అడుగుతున్నా. ఒక రౌడీ షీటర్గా ఉన్నటువంటి వ్యక్తిని మరి పోలీస్ స్టేషన్కి పిలిపించి మరి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి క్రమంలో మరి ఆ రోజు జరిగినటువంటి సంఘటన బట్టి ఈ ప్రజానికానికి అందరికీ తెలుసు. మరి ఆ తరువాత కొంతమంది పెద్దలు అక్కడికి వచ్చి కొన్ని మాటలు మాట్లాడారు, ఉద్దేశపూర్వకం అని అన్నారు. ఏంటండి ఉద్దేశపూర్వకం? నేను చెప్తున్నాను ఈరోజు మీడియా ముందు, అదే ఎవరైతే ఆ రోజు ఆ పోలీస్ స్టేషన్కి వచ్చారో వాళ్ళు మా దళిత సోదరికి రెండు రోజుల ముందు ఫోన్ చేసి, మరి మీ ఏరియాలో ఎస్ఐ గారు ఒక ఇద్దరిని శిక్షించాడు కదా, మరి ఈ విషయాన్ని మీడియాకు తెలియజేస్తారని అని చెప్పి మా దళిత సోదరిని అడిగితే, మా దళిత సోదరి నాకెందుకయ్యా, నేను ఒక భర్త లేకుంటున్నాను, నాకు ఇవన్నీ పూర్తోనంటే మీరు ఉద్దేశపూర్వకంగా చేశారా, లేదనంటే ఎస్ఐ గారు ఉద్దేశపూర్వకంగా చేశారా? మరి మీ ఆత్మసాక్షిని పరిశీలించుకోమని చెప్పి ఈరోజు అడుగుతున్నాను.